గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, మీ అందరి కోసం ఒక మంచి సందేశం తీసుకొని వచ్చాను. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. ఒక ఊరిలో ఒక నిరుపేద కుటుంబం ఉంటుందండి. ఆ కుటుంబంలో ఒక తల్లి, తనకు కంటి చూపు ఉండదు. కొడుకు డబ్బుల కోసం చాలా కష్టపడుతుంటాడు. తన భార్యకు బిడ్డలు ఉండరండి. వీళ్ళు ప్రతిరోజు భగవంతుణ్ణి కఠినంగా పూజిస్తుంటారు. వాళ్ళ పూజా ఫలంతో భగవంతుడు ఒకసారి అదృశ్యమయ్యి, మీ అందరికీ నేను మీ పూజల వల్ల నేను ధన్యున్నయ్యి మీకు వరం ఇస్తామని వచ్చానని చెప్పి, కానీ ఒకటే ఒక వరం అడగండి, నేను మీకు ఇచ్చిపోతానని చెప్పి చెప్తాడు. అప్పుడు అక్కడ తల్లికి కంటి చూపు రావాలి, తన భార్యకు బిడ్డలు కావాలి, తనకు డబ్బు కావాలి అని సుదీర్ఘంగా ఆలోచించి భగవంతుని దగ్గరికి వచ్చి, భగవంతుడా, నా కన్న తల్లి తన మనవడు బంగారు ఊయల్లో ఊగడము తను చూడాలని చెప్పేసి కోరిక కోరుకుంటాడు. సో ఇక్కడ బంగారు ఊయల వల్ల డబ్బులు వచ్చాయి. ఆ ఊయలలో చిన్న పిల్లాడు ఊగడం వల్ల తన భార్యకు కొడుకురు వచ్చాడు. తన తల్లి చూడడం వల్ల కంటి చూపు వచ్చింది. ఇది ఎప్పుడో విన్న కథ అండి. ఇది జరిగిందో లేదో కూడా నాకు తెలియదు. కానీ మనకు అంటే కీబోలో ఉన్న ప్రతి ఒక్క ఫ్యామిలీ మెంబర్ కూడా ఆ భగవంతుడు పంపించిన గొప్ప వ్యక్తి కిలపర్తి వెంకట్రావు ద్వారా Kibo, Q life, K wallet, daddy robotic అద్భుతమైన ప్రాజెక్టులు ఇచ్చారండి. అద్భుతమైన వరాలు ఇచ్చారు. మనము ఆ ప్రాజెక్టులలో కష్టపడి దాన్ని ఆదాయం మార్చుకోవడమే మన చేతిలో ఉండేది. ఫ్రెండ్స్, చాలామంది పుడుతుంటారు, చనిపోతుంటారు. అది కాదండి జీవితం. పుట్టేటప్పుడు శ్వాస మాత్రమే ఉంటుంది, పేరు ఉండదు. చనిపోయేటప్పుడు పేరు ఉంటుంది, శ్వాస ఉండదు. ఈ మధ్యలో జరిగేది జీవితం. ఈ జీవితంలోనే నువ్వు ఏదో ఒకటి చరిత్ర లిఖించి వెళ్ళాలి. ఫ్రెండ్స్, ఒక ఏరోప్లేన్ తయారు చేస్తారు కోట్లు పెట్టేసి. దాన్ని సేఫ్ ప్లేస్ ఎక్కడండి? ఎయిర్పోర్ట్లో. అది ఎయిర్పోర్ట్లో ఉండేదానికోసమేనా? కాదు కదా. మేఘాలను చీల్చుకుంటూ విదేశాలకు ప్రయాణం చేసినప్పుడే దాని యొక్క స్వార్థకత పూర్తి అయినట్టు. అలాగే పెద్ద పెద్ద ఓడరేవులు కూడా ఎన్నో కోట్లతో ఖర్చు చేసి తయారు చేస్తారు. అది హార్బర్లో పెట్టేదానిక కాదు కదా. సముద్రంలో ఉండే పెద్ద పెద్ద అలలను తట్టుకొని, పెద్ద పెద్ద తుఫానులను తట్టుకొని సరుకు రవాణా చేసినప్పుడే అది తన జీవితం స్వార్థకమైనట్టు. అలాగే మనము మనకు కూడా దేవుడు జన్మనిచ్చింది మన జీవితంలో మనం చనిపోయే లోపల ఏదో ఒక చరిత్ర లిఖించి వెళ్ళాలనేదండి. దేహానికి తప్ప దాహానికి పనికిరాని సముద్రపు కెరటాలే ఎగిసి ఎగిసి పడుతూ ఉంటే నువ్వు ఇంత అన్నవాడిని కూడా నీ ముందు తలదించుకునేలా సత్తా నీది. మంచి కంపెనీ రాకపోతుందా, మంచి ప్లాట్ఫారం రాకపోతుందా, మన సత్తా ఈ ప్రపంచానికి మనం చూపకపోతామని ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క లీడర్కు ఆ భగవంతుడు మన డాడీ రూపం ద్వారా ఇచ్చిన ప్రాజెక్టే డాడీ రోబోటిక్. లే, పరిగెత్తు, నీ సత్తా ఈ ప్రపంచానికి చూపించు. సృష్టిలో చలించేది ఏది ఆగకూడదు. ఉదయించే సూర్యుడు, వీచే గాలి, ఊగే చెట్టు, పారే నీరు, నీలో ఏదో సాధించాలన్న కసి ఏది కూడా ఆగకూడదండి. Thank you, thank you అని ఉండాలి. జై కీబో.